నేను ఇదే ఫస్ట్ టైం వచ్చాను ఫ్యామిలీతోని.
హ్మ్.
ఎప్పుడు చిన్నప్పుడు ఫొటోస్లోనే తప్ప ఇప్పుడే సెల్ఫీస్ తీసుకోవడం, రియల్గా టచ్ చేయడం ఉన్నాను.
హ్మ్. చాలా హ్యాపీ ఫీల్ అయ్యావా మరి?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
Thank you. ఏం చూసారు?
హైదరాబాద్ నుంచి వచ్చాము.
ఎక్కడెక్కడ తిరిగారు ఏంటి?
ఇక్కడ చాపరాయి ఇప్పుడే మార్నింగ్ వచ్చాము. రేపు కూడా ఇక్కడే విజిట్ చేస్తాం.
ఎట్లా ఉందండి ఈ ఫామ్ ఇవన్నీ?
చాలా బాగుందండి, డిఫరెంట్ ఎక్స్పీరియన్స్.
హ్మ్. ఈ సన్‌ఫ్లవర్ ఎక్కడైనా చూసారండి ఇక్కడ?
లేదు లేదు, ఇంతకుముందు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. చాలా బాగుంది, పిల్లలు కూడా హ్యాపీగా ఉన్నారు.
హ్మ్.
Thank you.
Madam ఎలా ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా ఎలా అనిపిస్తుంది మీకు దగ్గర నుంచి చూస్తున్నారు?
బావుందండి.
హ్మ్.
అంటే సన్ఫ్లవర్స్ జనరల్గా టీవీలో.
చాలా బావుంది. Different experience.
అక్టోబర్‌లో వేస్తే డిసెంబర్ వచ్చేసరికి ఫ్లవర్ వస్తుందన్నమాట.
హ్మ్.
ఆ ఫ్లవర్ని బట్టి అంటే పాడర్ వెళ్ళే రహదారి రోడ్డు, మెయిన్ రోడ్డు ఉంది. రోడ్డు పక్కన మా అదే పంట తయారు చేస్తాం అన్నమాట.
పంట వేస్తుంటారా? హ్మ్.
అక్కడ సాప్రాయ్ అనే రూట్ పక్కనే, మా గరు నుండి సాప్రాయ్ మూడు కిలోమీటర్స్. సాప్రాయిలో వెళ్ళే టూరిస్టులు వచ్చి అంటే మా అరకు ప్రాంతమే చాలా మా కొండల్ని చూస్తే ఆనందిస్తుంటారు అన్నమాట. కాఫీ, మిరియాలు ఇవి వాళ్ళు కాఫీ తాగుతూ చాలా టేస్ట్గా ఉంటుంది.
ఎంజాయ్ అయితే ఈ ఫ్లవర్ వచ్చిన తర్వాత ఎన్ని రోజుల వరకు ఉంటదండి? ఈ శీ శీతాకాలం మొత్తం ఉంటుందా?
ఫ్లవరు రెండు వారాలు ఉంటుంది అన్న ఈ ఫ్లవరు.
హ్మ్. హ్మ్.
తర్వాత సీడ్స్ ఇది అయిపోద్ది.
ఇది అయిపోద్ది. రెండు వారా ఇప్పుడు రెండు నెలలు ఉంటుందండి మినిమం?
రెండు వారాలు ఉంటుంది.
రెండు వారాలు ఉంది. ఈ రెండు వారాల్లో అరకు వచ్చే ప్ర పర్యాటకులు అందరూ కూడా వస్తుంటారా?
అందరు వస్తారన్న.
హ్మ్. ఎట్లా ఎలా ఫీల్ అవుతుంటారు వచ్చి ఇలా?
చాలా బాగున్నాయి పువ్వులు అంటారు అన్నమాట.
హ్మ్. ఫోటోలు అవి తీసుకుంటుంటారా మొత్తం?
ఫోటోలు తీసుకుంటారు, సెల్ఫీ తీసుకుంటారు. తర్వాత ఫోటో షూట్లు కూడా తీస్తుంటారు అన్నమాట, వెడ్డింగ్స్.
అవును. అవును. అయితే ఈ మంచు వచ్చినప్పుడు మాత్రమే ఇవి.